Hi friends, welcome to D S C Badi channel. మనం ఈ వీడియోలో ఈరోజు అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఏం తెలుసుకోబోతున్నాం అంటే, మనకి డిఎస్సి ఆన్లైన్ పరీక్షలకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తున్నట్టు జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు ఆన్లైన్ పరీక్షలు నిర్వహించనుంది. ఈ నెల ముప్పై నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్కు అవకాశం కల్పించాలని భావిస్తుంది. రాష్ట్రంతో పాటు పొరుగు రాష్ట్రాల్లోనే అన్ని కేంద్రాల్లో కలిపి ఇరవై వేల వరకు సీటింగ్ సామర్థ్యం ఉంది. రోజుకు రెండు సెషన్లుగా పరీక్ష నిర్వహించనున్నారు. ఈ లెక్కన రోజుకు నలభై వేల మంది పరీక్ష రాసేలా ఏర్పాటు చేస్తున్నారు. మనకి ఈ ఇన్ఫర్మేషన్ బట్టి ఏమర్థమవుతుందంటే, మనకి ఒక జిల్లాకి ఒక పేపర్ అనేది ఉండకపోవచ్చు. అలాగే మనకి మెయిన్ వెబ్సైట్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. ముందు ఎస్జిటి వాళ్ళకి ఎగ్జామ్ జరుగుతుందా, నెక్స్ట్ సెషన్లో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి జరుగుతుందా, ఏ సెషన్లో ఎవరికి జరుగుతుందా అనేది ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వ ఇవ్వలేదు. ఇంకా మనకి ఒక త్రీ డేస్లో మనకి హాల్ టికెట్లు అనేది రిలీజ్ చే చేయనున్నారు. హాల్ టికెట్లో మనకి మన షెడ్యూల్ అనేది క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది, మనం అక్కడ చెక్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, మనకి డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ప్రాక్టీస్ బిట్స్ ఉపయోగపడేలా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అప్డేట్ అయితే ఇది. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త అప్డేట్స్తో మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది.